అంబేద్కర్ జ్ఞాన యాత్రను విజయవంతం చేయాలని జిల్లా కాంగ్రెస్ అధికార ప్రతినిధి నిమ్మాని శేఖర్రావు పిలుపునిచ్చారు. ప్రపంచంలోని అతిపెద్ద రాజ్యాంగాన్ని రచించిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 135వ జయంతి సందర్భంగా ఈ నెల 14వ తేదీ సోమవారం నిర్వహిస్తున్న జ్ఞానయాత్రలో జిల్లా ప్రజలంతా పాల్గొని విజయవంతం చేయాలని జిల్లా కాంగ్రెస్ అధికార ప్రతినిధి నిమ్మాని శేఖర్రావు పిలుపునిచ్చారు. హన్మకొండ ప్రెస్ క్లబ్లో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ అంబేద్కర్ అందరి వ్యక్తి, అందరి శక్తి అని కొందరికే పరిమితం చేయటం సరికాదన్నారు. అలాగే వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు ఆధ్వర్యంలో ప్రతి ఏటా జరుపుకున్నట్లుగానే అన్ని వర్గాల వారిని భాగస్వామ్యం చేస్తూ ఈ ఏడాది కూడా విజ్ఞాన యాత్రను నిర్వహిస్తున్నామన్నారు. 10 విభిన్న మతాలు, 25,000 కులాలున్న మన భారతదేశంలో కాలమాన పరిస్థితులకు, ప్రజల సామాజిక, ఆర్థిక, రాజకీయ అవసరాలకు అనుగుణంగా రాజ్యాంగాన్ని సవరించుకునే గొప్పగా రూపొందించారని వారు కొనియాడారు. భారత రాజ్యాంగ విలువలను వివరిస్తూ వరంగల్ ఎంజీఎం సెంటర్ నుంచి హన్మకొండ అంబేద్కర్ విగ్రహం వరకు సాగే యాత్రలో దళిత ప్రజా సంఘాల నాయకులు, మేధావులు, కార్మికులు, ఉద్యోగులు, మహిళలు, యువతతో పాటు అన్ని వర్గాల ప్రజలు పాల్గొని అంబేద్కర్ మహాశయునికి నివాళులర్పించాలని డీసీసీ అధికార ప్రతినిధి నిమ్మాని శేఖర్రావు కోరారు. ఈ సమావేశంలో తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు డాక్టర్ మారుపాక ఎల్లయ్య, రైల్వే జేఏసీ అధ్యక్షులు కోండ్ర నరసింహారావు, మాల మహానాడు జాతీయ నాయకుడు మన్నే బాబురావు, డీబీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు చుంచు రాజేందర్, మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు అంకేశ్వరరావు రామచందర్, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు కడారి కుమార్, జాతీయ మాల మహానాడు గ్రేటర్ వరంగల్ అధ్యక్షుడు పనికల శ్రీనివాస్, విగ్రహాల పరిరక్షణ కమిటీ అధ్యక్షుడు బండి అశోక్, హరిబాబు, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు రుద్రోజు మనీంద్రనాథ్, మాల మహానాడు నాయకులు కాళేశ్వరపు రామన్న తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మన్నెబాబురావు. నేను మాలమహానాడు జాతీయ ఉపాధ్యక్షుడిని. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క 135వ జయంతి సందర్భంగా వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజు గారు ఒక దళిత అభివృద్ధిని అన్ని కులాలకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఈరోజు కేవలం దళితులకు మాత్రమే ఒక నాయకుడిగా చిత్రీకరించిన మనువాదులను వారి కన్ను తెరిపించే విధంగా ఈ దళితులకు మాత్రమే నాయకుడు కాదు, ఆయన విశ్వవిఖ్యాత కాబట్టి ఈ యొక్క ఆయన యొక్క గొప్ప ఆయన రాసిన రాజ్యాంగాన్ని, ఆయన యొక్క అనుభవాలను ప్రపంచ రాబోయే తరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో 14వ తారీఖు నాడు వరంగల్ రైల్వే స్టేషన్ నుండి <clears throat> youth ఆధ్వర్యాన బైక్ ర్యాలీ ఉంటుంది. వరంగల్లో ఎంజిఎంకు బైక్ ర్యాలీ వచ్చి వరంగల్ నుంచి ఎంజిఎం నుండి అంబేద్కర్ సెంటర్ హనంకొండలో ఉన్న అంబేద్కర్ స్టాచ్యూ వరకు పాదయాత్ర అంటే మహాపాదయాత్ర. ఈ యొక్క ర్యాలీలో దాదాపు 10,000 మంది పాల్గొంటారని అనుకుంటా ఉన్నాం. ఈ 10,000 మందిని గతంలో 3 సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తూ ఉన్నది. ఎందుకు వస్తూ ఉన్నది అంటే, ఇది మనువాదుల చేతులకు రాజ్యాంగం పోతే పూర్తిగా మనువాదులు పుట్టి దాదాపు 100 సంవత్సరాలు అవుతుంది. 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామనే బీజేపీ కుట్రను ఎండగట్టడానికి, ఇది రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని ప్రజలకు వివరించేదాని కొరకు వర్ధన్నపేట శాసనసభ్యులు పెద్దలు మా retired IPS officer KR Nagaraju గారి నేతృత్వంలో, ఆయన ఒక దళిత బిడ్డ కాబట్టి ఆయన అనుభవించిన కష్టాలు భావితరాల వల్ల అనుభవించొద్దనే ఉద్దేశంతో దాన్ని అందులో ఉన్న సారాంశాన్ని చదువు మాత్రమే మనిషి యొక్క జీవితాన్ని మార్చగలదు, ఇంకేది డబ్బు కానీ లేకపోతే ఇంకేది కానీ మార్చలేదు, జ్ఞానం మాత్రమే ఒకటి వస్తుంది, చదువుకుంటే జ్ఞానం వస్తుంది, జ్ఞానం ద్వారానే మనిషి బాగుపడతాడనే విషయాన్ని నమ్మిన వ్యక్తి కాబట్టి అతను ఈ యొక్క కార్యక్రమం తీసుకొని డాక్టర్ బాబాసాహెబ్ జ్ఞానయాత్రగా పేరు పెట్టడం జరిగింది. ఇది మూడో సంవత్సరం. అందరూ <clears throat> Warangal జిల్లా ప్రజలు, not only Wardhannapet constituency కాకుండా వరంగల్ జిల్లా ప్రజలు యావత్ ప్రజానీకం ఈ యొక్క యాత్రలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ జై భీములు. ఈరోజు మహనీయులు బోధిసత్వ విశ్వరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 135వ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని వర్ధన్నపేట ఎమ్మెల్యే గారైనటువంటి కేఆర్ నాగరాజు గారి ఆధ్వర్యంలో వారి ఆదేశానుసారంగా జ్ఞానయాత్రను చివరి సంవత్సరంలో కూడా ప్రారంభం చేయడం జరిగింది. అదే ప్రకారంగా 14 ఏప్రిల్ రోజు ఎంజిఎం వద్ద నుండి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్దకు జ్ఞానయాత్ర జరగబోతున్నది. ఈ జ్ఞానయాత్రలో బాబాసాహెబ్ అంబేద్కర్కు సంబంధించినటువంటి ఆలోచన విధానాలని ప్రజల్లోకి తీసుకెళ్లడానికే ఈ యొక్క కార్యక్రమ ఉద్దేశం అని చెప్పి ప్రజలకు తెలియజేస్తున్నాం. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ని ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒక జిల్లాకో ఒక కులానికో పరిమితం చేయకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం, వారి యొక్క విధి విధానాలు కూడా ప్రపంచ మేధావులకు ఒక ఆదర్శప్రాయమైనటువంటి ఆలోచనలో ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని రాష్ట్రానికో మన యొక్క దేశానికో పరిమితమే చేయకుండా విశ్వరత్న బాబాసాహెబ్ అంబేద్కర్గా గుర్తించినటువంటి మనకు ఆనవాలు ఉన్నాయి. దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే మన భారతదేశంలో ఉండబడేటువంటి ఈ కులాల కుంపటితో అతన్ని చాలా అవమానపరిచేటువంటి విధానంలో మనం అన్నీ చూసి ఉంటాము. కాబట్టి ఆ రకంగా కాకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇవ్వాల్సినటువంటి విలువలను మనం ప్రపంచవ్యాప్తం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రపంచ మేధావిగానే గుర్తించి ఈ ప్రజలు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది అని తెలియజేయడము ఈ జ్ఞానయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నా పేరు డాక్టర్ మధుపాక ఎల్లయ్య, తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు.